ఒంగోలు లంబాడి డొంకలో మెడికేర్ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ను సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ ప్రారంభించారు. క్లినిక్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. Medicare skin and hair clinic తొమ్మిదవ శాఖను ఒంగోలులో ప్రారంభించినట్లు సంస్థ ఎండి బండారు నాగరాజు తెలిపారు. చర్మ వ్యాధులు, జుట్టు సమస్యలు, లేజర్ చికిత్సలు, కాస్మెటిక్ డెర్మటాలజీ, అధునాతన స్కిన్ కేర్ సేవలను నిపుణులైన వైద్యుల పర్యవేక్షణలో అంతర్జాతీయ ప్రమాణాలతో అందిస్తామన్నారు. డాక్టర్ మేఘనా వలేటి, డాక్టర్ సాయి దీప్తి వైద్య సేవలు అందిస్తారని తెలిపారు. కార్యక్రమంలో పలువురు వైద్యులు, ఆర్ఎంపీలు, ఆత్మీయ బంధుమిత్రులు పాల్గొన్నారు.
పరిపాహితస్వో
ఇంద్రమానో
వేదస్సవత్న అవదే భవంతం జాగ్నిభ్యాం. అలా ఇచ్చేయండి, పైన ఇచ్చేయండి. జ్యోతిదేవతాభ్యో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
మమ అంతరిక్షమరగోపమస్తృప్తిం పాద ప్రపదాంగామే అస్మిన్ మయి దేవాద్రవణమాయ జంతా.
పట్టుకోండి, పట్టుకోండి, చప్పట్లు కొట్టండి బాబు. వచ్చి లోపలికి వచ్చేయండి.
జయంతి
ఉన్నాయి, కొల్లాజెన్ పర్సంటేజ్ ఎంత ఉంది అంటే డ్రై.
శివన చేతి మేడం ఎడుతుండ సార్.
కొంచెం వెనక్కి వెళ్ళండి, అటు వెళ్ళండి.
సాయి, అది కొత్త
కళ్ళు గడ్డం పెట్టండి. మేడం కళ్ళజోడు కళ్ళు మూసుకోవాలండి.
కళ్ళు తెరవండి మేడం.
వద్దు, తెరవకండి.
వద్దు.
డాక్టర్లు మీరు ఎట్లుంది?
క్యూ స్విచ్ ఇండియా మిషన్
చిన్నగా ఉంటాయండి అవి.
అవి చిన్నది, జస్ట్ టేబుల్ టాప్
అవన్నీ అవన్నీ నార్మల్ అనమాట. వీటిని చూసి కాపీ.
ఇది నాకేనా పిగ్మెంటేషన్ నాకు నేను ఎప్పుడు నా
అదే మేడం, మన మన శివ.
Medicare skin and hair clinic ఇక్కడ ప్రారంభోత్సవం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఒంగోలులో this is the ninth branch, ninth కదా, this the ninth branch. అంటే ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ అండ్ జనాల్లో కూడా ఈ క్లినిక్ గురించి బాగానే తెలుసు. సో డాక్టర్ మేఘ్నా గారు వాళ్ళ సిబ్బంది అంతా they are experts in skin care and also clinical clinical care careful derma dermatology. So ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పొల్యూషన్ అండ్ అదర్ ఆస్పెక్ట్స్ వల్ల ఈ స్కిన్ డిజీజెస్ అండ్ ఆల్సో ఇప్పుడు beauty conscious and health care బాగా జనాలలో, ఈవెన్ ఒంగోలు లాంటి పట్ట పట్టణాలలో కూడా జరుగుతూ ఉంది. So this a very reputated and Very good doctors are there. So I give I wish them all the best. I hope that they they have many more branches in uh, Ongole and even other uh, cities. Thank you very much.
Medicare skin హాస్పిటల్ని గౌరవ ఎమ్మెల్యే గారు, సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు, అలాగే గౌరవ కమిషనర్ గారు మరి నా చేతుల మీదుగా ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది నాకు చాలా సంతోషం. అలాగే వాళ్ళకి మొదటగా డాక్టర్ సాయి దీప్తి గారికి, డాక్టర్ బండారు నాగరాజు గారికి, అలాగే డాక్టర్ మేఘనా గారికి మొదటగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒంగోలులో మనకి నగరం అనేది రోజు రోజుకి పెరుగుతుంది.
ఒంగోలులో మా తొమ్మిదో బ్రాంచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ స్టార్ట్ చేయడము. మా Medicare skin and hair clinic already nine branches అనేవి అదర్ ఏరియాస్లో ఉన్నాయి. ఇది నైన్త్ బ్రాంచ్. టెన్త్ బ్రాంచ్ వచ్చేసి నెక్స్ట్ భీమవరంలో ఉంటుంది. సో మా స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్లో దీర్ఘకాలికమైన చికిత్సలు, తర్వాత ఎక్కడా తగ్గని రీకాల్సిట్రెంట్ డిసీజెస్ అన్నిటికీ కూడా మా దగ్గర ఖచ్చితంగా మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది.
మన Medicare skin and hair clinic ninth branch ఒంగోలులో ప్రారంభించడానికి మేము చాలా ఆనందపడుతున్నాం. Medicare skin and hair clinic ఆంధ్రప్రదేశ్లో మొత్తం టోటల్ పది బ్రాంచెస్ ఉన్నాయి. అంటే ఇంకొక ఇంకొక బ్రాంచ్ భీమవరంలో ఓపెన్ అవ్వడానికి రెడీగా ఉందన్నమాట. నైన్ బ్రాంచెస్ మా సెవెన్ ఇయర్స్ నుంచి ఇది క్లినిక్ స్టార్ట్ చేసి సెవెన్ ఇయర్స్ అవుతుంది. Complete qualified dermatologist and advanced laser టెక్నాలజీతో ఈ క్లినిక్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ప్రతి చోట అన్ని అందరూ యాక్చువల్గా ఏంటంటే అన్ని క్లినిక్స్లో మిషనరీస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి, ఎక్విప్మెంట్ అనేది తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒంగోలులో కూడా మన దగ్గర ఫుల్ హై ఎండ్ సెటప్ ఉందన్నమాట.